ఎక్కడ వెళ్తున్నారు?
కరువు పని పోతున్నాం.
కరువు పని పోయి వస్తున్నారా?
వస్తున్నాం.
దేవుడి మాటలు చదివించుకోండి. యేసు ప్రభు మాటలు ఉంటాయి అందులో, మంచి మాటలు. మనం ఈ లోకంలో బ్రతుకుతాము, ఎన్నో పనులు చేసుకుంటాము, కానీ చనిపోతే ఎక్కడ పోతాం అనే విషయం తెలీదు. యేసు ప్రభు నమ్ముకుంటే మనం పరలోకానికి పోతాము. ఆయన మన గురించి ప్రాణం పెట్టిన దేవుడు యేసు ప్రభు. అది పిల్లలతో చదివించుకోండి. చదువు రాదా మీకు? వస్తుందా? పిల్లలతో చదివించుకోండి అమ్మా. దేవుడు మిమ్మల్ని మీ పనులు దీవించి ఆశీర్వదించును గాక.
సరే, ఆమేన్.
ఆమేన్. ఆయన అవునా?
దేవుని నమ్ముకున్నాం మేము కానీ.
ఇక చదువుకో, మంచి మాటలు పెద్ద ఆయన చదవండి, కొన్ని విషయాలు తెలుసుకోండి. యేసు ప్రభు నమ్ముకున్నావా?
నమ్ముకుంటాం మేము రేపు.
బాప్తిసం తీసుకున్నావా?
తీసుకున్నాం.
ఆ?
తీసుకున్నాం.
అందరూ తీసుకున్నారా? వందనాలమ్మా, ప్రైజ్ లార్డ్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును. అమ్మ తల్లి, నమ్ముకున్నావు నువ్వు కూడా? నమ్ముకోలేదా? నమ్ముకోమ్మా, ఎందుకంటే యేసు ప్రభు మంచి దేవుడు. మనకు తెలియక మనము తప్పుదోవలో మామూలుగా నడుస్తూ ఉంటాము, అన్నీ చేస్తుంటాము. కానీ యేసు ప్రభు నీ గురించి నా గురించి ప్రాణం పెట్టాడు. మనం చనిపోతే పరలోకానికి అనేది వెళ్తున్నాము. ఏం తల్లి? అమ్మ, చెప్తావా నువ్వు ఎవరికైనా దేవుని గురించి చెప్తావా?
చెప్తామయ్యా.
చెప్తావా? చెప్పండి అమ్మా దేవుని గురించి. ఎందుకంటే ఈ లోకంలో మనకు తెలియక అందరూ ప్రతి ఒక్కరు నమ్ముతారు. నేను అమ్మ చెప్పాలి, చెప్పేది కాదమ్మా, కొన్ని పాటించండి. ఇప్పుడు నేను కూడా ఇంతకు ముందుకు నేను అన్ని దేవుళ్ళు మొక్కినోనే, నేను అన్ని దాంట్లో పూజించినోనే, అన్ని మొక్కినోనే. కానీ సత్యాన్ని తెలుసుకున్నాను. యేసు ప్రభు మన గురించి చనిపోయి లేచాడు, ఆయన మన గురించి ప్రాణం పెట్టాడు కదా. దాన్ని తెలుసుకున్నాను కాబట్టి నేను మారాను, బాప్తిసం పొందుకున్నాను, ఆయన గురించి ప్రకటిస్తున్నాను. ఏం తల్లి, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. నీ పేరేం పేరమ్మా?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. మారు, ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. బాప్తిసం తీసుకో, యేసు ప్రభు నమ్ముకో. ఏమ్మా? మంచిదమ్మా, ప్రైజ్ లార్డ్ అమ్మా. వందనాలమ్మా, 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 వందనాలమ్మా.